Taste Daily. Taste the Daily.
కలిసికట్టుగా పనిచేయాల్సిన టైంలో అక్కడ గులాబీ నేతలు తన్నులాటలు, తలకపోతలతో టైంపాస్ చేస్తున్నారా? జిల్లా అధ్యక్షుడికి నియోజకవర్గ ఇన్ఛార్జీలకు మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమంటోందా? చివరకు బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుల్ని కూడా నియమించుకోలేని దుస్థితి ఏ జిల్లాలో ఉంది? అక్కడ ఉన్న ప్రత్యేక పరిస్థితులేంటి? భద్రాద్రి జిల్లా గులాబీ పార్టీలో వర్గ విభేదాలు భగ్గుమంటున్నాయి. జిల్లా అధ్యక్షుడి మీద ముగ్గురు నేతలు విరుచుకుపడుతున్నారు. అది కూడా తమ ఫీలింగ్స్ ఏమాత్రం దాచుకోకుండా ఓపెన్ వార్ డిక్లేర్ చేయడం పార్టీ వర్గాల్లో హాట్ టాపిక్ అవుతోంది. కొత్తగూడెం, ఇల్లెందు, అశ్వరావుపేట మండల అధ్యక్షుల ఎంపిక వివాదం చిచ్చురాజేసిందట. ఇప్పటికే జిల్లాలో పార్టీ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటే ఇప్పుడు ఈ వర్గపోరు పుట్టి ముంచే ప్రమాదం కనిపిస్తోందని కేడర్ కంగారు పడుతోంది. పార్టీ అధికారంలో లేని సమయంలో కలుపుగోలుగా ఉండాల్సిన వాళ్లు కీచులాడుకుని మరీ దిగజారుస్తున్నారన్నది కింది స్థాయిలో ఉన్న అభిప్రాయం. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించని విధంగా భద్రాచలం నియోజకవర్గంలో బీఆర్ఎస్ గెలిచింది. అయితే గెలిచాక కాంగ్రెస్ గూటికి చేరిపోయారు ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. దాంతో పార్టీ ఫిరాయింపుల క్రమంలో ఉప ఎన్నికంటూ జరిగితే తానే పోటీ చేస్తానంటున్నారు బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు పినపాక మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు. కానీ పార్టీ ఇన్ఛార్జిని మాత్రం నియమించకపోవడంతో టికెట్టు రేగాకా మరొకరికా అన్నది అర్థం కాని పరిస్థితి. ఈ క్రమంలో పరస్పర విమర్శలతో వీధికెక్కుతున్నారు పార్టీ నాయకులు. ఓవైపు స్థానిక ఎన్నికలకు అన్ని పార్టీలు పరుగులు పెడుతుంటే మావాళ్లు మాత్రం కీచులాటలతో టైంపాస్ చేస్తున్నారంటూ భద్రాచలం బీఆర్ఎస్ కేడర్ అసహనంగా ఉందట. అశ్వారావుపేట మాజీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వర్లు కొద్ది రోజుల క్రితం ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ పార్టీలో పరిస్థితి దారుణంగా ఉందని, నేతలను గుర్తించడం లేదని ఆరోపించారు. కాగా వర్గ విభేదాలతో మూడేళ్లుగా అశ్వారావుపేట మండల అధ్యక్షుడిని నియమించడం లేదని విమర్శలున్నాయి. అటు ఇల్లెందు, కొత్తగూడెం నియోజకవర్గాల్లో మండల, పట్టణ అధ్యక్షుల ఎంపిక నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మాజీ ఎమ్మెల్యేలు, జిల్లా అధ్యక్షుడి మధ్య వివాదం రేపింది. నియోజకవర్గ ఇన్ఛార్జీలకు సంబంధం లేకుండానే జిల్లా అధ్యక్షులు నియమించడం వాళ్ళ ఆగ్రహానికి కారణమైంది. ఇల్లెందు పట్టణ అధ్యక్ష పదవికి రేగా కాంతారావు ఒకరిని నియమించగా వెంటనే మాజీ ఎమ్మెల్యే హరిప్రియ పేరు మీద మరొకరిని నియమిస్తున్నట్టు మరో ప్రకటన వచ్చింది. ఇల్లెందులో ఉన్న రెండు వర్గాలు చెరొకరిని పట్టణాధ్యక్షులుగా ప్రకటించాయి. అలాగే కొత్తగూడెం నియోజకవర్గంలోని చుంచుపల్లి, సుజాతానగర్ మండలాలకు పార్టీ అధ్యక్షుల్ని జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు ప్రకటించారు. ఇది కూడా వివాదాస్పదమైంది. మాజీ మంత్రి సీనియర్ అయిన వనమా వెంకటేశ్వరరావుకు సంబంధం లేకుండానే వీటిని ప్రకటించడం పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలా ఎటు చూసినా వర్గ విభేదాలతో భద్రాద్రి బీఆర్ఎస్లో అయోమయ పరిస్థితులున్నాయి. ఆ గొడవ అలా కొనసాగుతుండగానే తాజాగా రేగా కాంతారావు సోషల్ మీడియా వేదికగా చేసిన మరో ప్రకటనతో నేతల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుందట. నియోజకవర్గ ఇన్ఛార్జీలకు పేరు ప్రతిపాదించే అధికారం మాత్రమే ఉంటుందని, తుది నిర్ణయం మాత్రం జిల్లా అధ్యక్షుడిదే కాబట్టి అనవసరంగా పార్టీని డిస్టర్బ్ చేయడం మాని స్థానిక ఎన్నికలపై దృష్టి పెట్టాలన్నది ఆయన ప్రకటన సారాంశం. దీంతో ఆయనేంటి మాకు వార్నింగ్ ఇచ్చేదేంటని మాట్లాడేసుకుంటున్నారు నియోజకవర్గ స్థాయి నాయకులు. మరోవైపున పార్టీ అధిష్టానం కూడా జిల్లాలో ఉన్న పరిస్థితిని తెలుసుకుని చక్కదిద్దే ప్రయత్నం చేయడం లేదన్న అసంతృప్తి పెరుగుతోంది. దీన్ని ఇలాగే వదిలేస్తే భద్రాద్రి జిల్లాలో గులాబీ రెక్కలు వేటికవే ఊడిపోవడం ఖాయం అన్న వాదన బలపడుతోంది.